అందరికీ నమస్తే అండి. నా పేరు సూర్య. అంబటన్న ఈ రెండు రాష్ట్రాలకు సంబంధించిన సమస్యల మీద ఇద్దరు ముఖ్యమంత్రులు మీట్ అయిన దాని గురించి, సరే ఆయన వేరే వేరే ఏయో మాట్లాడాడు, దాని గురించి కాదు కానీ డ్రగ్స్ గురించి ఆయన ఒక మాట మాట్లాడాడు. అదొకసారి వినండి, చిన్న క్లిప్పు విన్న తర్వాత నేను మాట్లాడతాను.
డ్రగ్స్ గురించి మాట్లాడడానికి ఎంతమంది ఇది ఎలా ప్రగతి భవన్ ఎందుకు ఫోన్ చేయాలి, అక్కడ గందరగోళం చేయాలి, ముఖ్యమంత్రి మాట్లాడుకుంటే ఏంది ఇది అంత పెద్ద సమస్య ఇది?
డ్రగ్స్ గురించి వెళ్ళి మాట్లాడుకునే అంత పెద్ద వ్యవస్థ వెళ్ళి మాట్లాడుకోవాల్సిన అంత పెద్ద సమస్య ఏంటి అది అని అంబటన్న ఉద్దేశం. వయసులో పెద్దోడు, మంత్రిగా చేశాడు, చాలా రెండుసార్లు ఏమో ఎమ్మెల్యేగా గెలిచినట్టున్నాడు. అన్నీ పక్కన పెడితే పెద్దోడు వయసులో, కాస్త బుద్ధి జ్ఞానం ఉండి మాట్లాడాల, కాస్త మనిషిలా మాట్లాడాలి. ప్రపంచం మొత్తం ఈ డ్రగ్స్ అనే మహమ్మారితో హడలి చస్తుంటే పిల్లలందరూ మారిపోతున్నారు, అది పెద్ద సమస్య కింద తీసుకుంటే వీళ్ళంతా విచిత్రం. వీళ్ళు వీళ్ళ నాయకులంతా ఒక విచిత్రమైన పద్ధతులు కలవాలి కాబట్టి ఆ పార్టీ అంతా ఒకటే టైపు విచిత్రమైన మనుషులందరూ దాంట్లో చేరారు. డ్రగ్స్ అనేది చాలా పెద్ద సమస్య అని చిన్నపిల్లవాడిని అడిగినా చెప్తాడు. నీకు ఇంకా తెలియలేదేమన్నా, నీ ఏం చేయాలి, మిమ్మల్ని ఎలా చూడాలి నాకు అర్థం కావట్లా. వయసులో పెద్దోడివే కానీ బుద్ధి రాలేదే. డ్రగ్స్ ప్రపంచం మొత్తం పెద్ద సమస్య అది. నువ్వు నీ నీ పాలనలో డ్రగ్స్ దింపేసి డ్రగ్స్ వ్యాపారం చేసేద్దాం అనుకున్నావు, నీకు అది పెద్ద సమస్య కింద కనిపించలేదు, ఆదాయ మార్గంలా కనిపించింది నీకు అది. దాన్ని కూడా పాపం లీగల్ చేసేస్తే అంత బాగున్నావు, వ్యాపారం చేసుకుందావు నువ్వు. నీకు అది పెద్ద సమస్య కాదు. నువ్వు ఎవరు ఎవరు పోతే ఏంటి, ప్రజలు నాశనం అయిపోతే ఏంటి నీకు? నేను డబ్బులు ఇస్తున్నాము, మీరు బానిసలు అలా పడండి, తినండి, కూర్చోండి, మీ ఎదుగుదల ఎందుకు, మీరు ఏమైపోయినా పర్లేదు, డ్రగ్స్తో నాశనం అయిపోయినా పర్లేదు పిల్లలు, ఏం మనుషులు రా నాయనా మీరంతా. అలా కదా పెద్దోడు మళ్ళీ వయసులో ఏమనకూడదని ఆగుతున్నాను. అసలు బుద్ధి జ్ఞానం ఏమన్నా ఉందా? అది చిన్న సమస్య డ్రగ్స్ అనేది. నీ గంజాయి, డ్రగ్స్ ఇవన్నీ చాలా చిన్న సమస్యలు నీకు. ఆ మత్తులో అమ్మాయిల్ని రేపులు చేసేసి చంపేస్తూ ఉంటే నీకు మరి నీకేం పట్టదేమో దాని గురించి. అది ప్రపంచం మొత్తం ఎంతో పెద్ద సమస్య కింద తీసుకుని మరి దానికి ఎందుకు అంత పెద్ద పెద్ద శిక్షలు వేశారు? పట్టుకుంటే జైలు శిక్ష కదా అది, చాలా పెద్ద కేసు కదా అది. మరి దేనికి తెలియక, చట్టాలకి, ఆ నాయకులకి తెలియక, ఆ కోర్టులకి తెలియక, దేశంలో ఉన్న మిగతా నాయకులకి తెలియదా అది అంత పెద్ద సమస్య అని? నీలాంటి నాయకుడు దొరకలేదు అనుకుంటా మొన్నటి వరకు. నిజంగా నీలాంటి నాయకులు దొరకరు, దేశంలో లేరు, అదొక అదృష్టం నాయన. నిజంగా చిన్నపిల్లలు కూడా తిట్టుకుంటారు నిన్ను, మొహాన్ని వస్తారు డ్రగ్స్ అనేది చిన్న సమస్య అన్నావంటే. వాళ్ళిద్దరూ ఎందుకు కలుసుకున్నారో నాకు తెలియదు, అసలు ఎవరికి చెప్పింది కూడా లేదనుకుంటా, మీడియాలో అక్కడెక్కడో చెప్పలా.
కలుసుకున్నారు, ఏదో మాట్లాడుకున్నారు, తర్వాత చెప్తారేమో, వెయిట్ చేయొచ్చు కదా. ఈ లోపే తొందర ప్రతిదానికి. తిరుపతిలో వాటా అడిగారంట, పోర్టులో వాటా అడిగారంట, అన్నీ ఎలా చెప్పేస్తున్నారు. ఎవరైనా ఒప్పుకుంటారా? ఎందుకు ఎదవలు అయిపోతారు అంత మాట పదే పదే? కాస్త వాళ్ళు ఏం మాట్లాడుకున్నారు అదే అదే వాళ్ళు చెప్తారు, వెయిట్ చేయి, మళ్ళీ కలుస్తారేమో, మాట్లాడుకుంటారేమో రాష్ట్రానికి సంబంధించి వాళ్ళు చెప్తారు కదా. తిరుపతిలో వాటా అడిగితే ప్రజలు ఊరుకుంటారా? Hyderabad లో వాటా అడుగుతారు, అది జరిగే పనిలా? నిజంగా ఎవరైనా చేయగలుగుతారా? ఏది ధైర్యం ఉన్న ముఖ్యమంత్రి అయినా ఒప్పుకుంటాడు దానికి? ప్రజలు ఒప్పుకుంటారా? జరుగుతాయి అయ్యి. చిన్న జ్ఞానం ఉన్న బుద్ధి ఉన్నాడు, చిన్న పిల్లోడికి కొద్దిగా జ్ఞానం ఉన్న వాడైనా చెప్తాడు కదా ఇది. మరి నీకు ఆ మాత్రం జ్ఞానం కూడా లేదే, నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు? నువ్వు ఏదో ఒకటి మాట్లాడేయాలా, లేకపోతే ఉండలేరా, పడుకోలేరే, నైట్ నిద్ర పట్టదేమో మీకు ఏదో ఒకటి మాట్లాడకపోతే. ఏం బ్రతుకులు నాయన మీయే. అసలు వాటా ఇస్తే ఎవడన్నా ఒప్పుకుంటాడా? ఆంధ్రప్రదేశ్లో ప్రజలు ఒప్పుకుంటారా? వాళ్ళ ఇష్టం ఏంటి? అధికారం ఇచ్చేస్తాయి ఎవరైతే ఏంటి, అధికారం ఇచ్చేస్తే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసేస్తారు అనుకుంటున్నావా? అంటే ప్రజలు ఊరుకుంటారు అనుకుంటున్నావా? జరుగుతాయి అలాగా? మరి ఎందుకు అలాగే రెచ్చగొట్టేయడానికి జనాల్ని? ఎన్ని రకాలు ఇంకా ప్రతి ఇంకా మీ ఆలోచన ఏంటంటే ప్రజలను రెచ్చగొట్టేయడమే, వాళ్ళ మధ్య విభేదాలు రెచ్చగొట్టేయడం, ఆ డ్రగ్స్ని తీసుకొచ్చి శుభ్రంగా డ్రగ్స్ వ్యాపారం చేసుకోవడం, పిల్లలు నాశనం అయిపోయినా పర్వాలా నీకు, నువ్వు అధికారంలో ఉండాలంతే. ఏం తత్వం ఉన్న వ్యక్తివి అన్న కాస్త వయసు వచ్చింది, ఎందుకు ఈ బ్రతుకు, దేనికోసం ఈ బ్రతుకు? నిజంగా అడుగుతున్నా, నాకు అర్థం కావట్లే. ఎందుకోసం ఆ పదవి కోసం ఎందుకు ఆ బ్రతుకు, అధికారం కోసం? నిజంగా నీ నీలాంటి వాడిని చూస్తుంటే రాజకీయాల్లోకి రాకూడదురా బాబు, ఇలా ఉండిపోవాలేమో, ఇలా మారిపోవాలేమో, ఆ అంబటాన్లా మారిపోవాలేమో, రాజకీయాల్లో ఇంత పదవి కోసం ఇంత నీచంగా దిగ దిగజారిపోవాలేమో, ఇలా మారిపోవాలేమో, సిగ్గు శరం అన్నీ వదిలేయలేమో, మనిషిలో చచ్చిపోవాలేమో, పశువులా తయారైపోవాలేమో అంబటాన్లాగా, అలాగే అనుకుని భయం వేస్తుంది జనాలకి నిజంగా. నీలాంటి వాళ్ళని చూసే నేను ఓపెన్గానే చెప్తున్నాను, నాకు మొహమాటం లేదు. కాస్త పోనీ నువ్వు ఎలా చచ్చినా ఆ మీడియా ముందుకు వచ్చినప్పుడు కాస్త పబ్లిక్లో మాట్లాడేటప్పుడు కొంచెం మంచిగా ఏడవచ్చు కదా. నువ్వు అవినీతి చేస్తే చచ్చావు, అది వేరే విషయం. కాస్త పబ్లిక్ కన్నా మంచి చేయటానికి ట్రై చేస్తావా అంటే ఎప్పుడు చూసినా వాళ్ళని రెచ్చగొట్టేయడం, వాళ్ళ మధ్య విద్వేషాలు రెచ్చగొట్టేయడం, ఇష్టం వచ్చినట్టు నోటుకొచ్చిన అడ్డదిడ్డంగా మాట్లాడేయడం. మనకు సిగ్గు శరం లేదు మన బ్రతుక్కి. ఎందుకు వచ్చిన బ్రతుకో నాకు తెలియదు మరి. అది అంటే రాజకీయాల్లో ఉండడానికి అలా ఎలాగైనా బ్రతికేస్తానికి రెడీ అయిపోయే ఆ టైపు సిగ్గుమాలిన బ్రతుకు బతకాలంటే మరి నిజంగానే భయం వేస్తుంది కదా జనాలకి, మనిషిలా బతకాలనుకునేవాడికి. అందుకే రాజకీయాల జోలికి రాడు. నీ ఆటలు సాగుతున్నాయి నేను అంటాడు.
డ్రగ్స్ అనేది చిన్న విషయం అన్నామంటే నిన్ను ఏమనాలి అసలు? అది అంత పెద్ద సమస్య కాదా నీకు? అంటే కుటుంబాలు కుటుంబాలు నాశనం అయిపోతుంటే కొన్ని వేల కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి, అలా పెరిగిపోతుంది అది, ఆ కల్చర్ పెరిగిపోతుంది. నీకు అది పెద్ద చిన్న నీకు అది పెద్ద సమస్య ఎందుకు అవుతుంది నీకు? నీకు కావాల్సింది అధికారం కదా, ఏమైనా మాట్లాడేస్తావు, నీ బ్రతుకు తగలయ్యా. నిజంగా నాకు కోపం అనిపించింది. డ్రగ్స్ చిన్న సమస్య ఏంటి, ఏం మాట్లాడుతున్నాడు అసలు నాకు అర్థం కావట్లే. పిచ్చ పిచ్చగా నీకు నోరుంది కదా, ప్రజలు ఏం అంటలేదు ఊరుకుంటున్నారు అని ఎక్కడో ఒక స్టేజ్ దాటిన తర్వాత ఎవరికైనా సరే సహనం కోల్పోతారు. నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే ఎక్కడో ఒకే ఒకసారి విప్లవం మొదలవుతుంది, తరిమి తరిమి కొడతారు. నీకు అన్నిసార్లు సాగిపోదు. చూస్తారు చూస్తారు చూస్తారు, మొన్న ఓట్లు వేసినట్టు అలాగే ఉంటుంది, ఈసారి కొడతారు కూడా. అందుకని నోరు అదుపులో పెట్టుకో. మా చేత చెప్పించుకుంటున్నావు, మా చేత చిన్నపిల్లల చేత చెప్పించుకుంటున్నావు నువ్వు, సిగ్గులేదు నీ బతుకు. ఓకే అండి.